హాయ్ ఎవ్రీవన్, నేను మీ శ్రీకాంత్. ఈరోజు ఈ వీడియోలో ఓనర్ అర్జెంటుగా డబ్బులు అవసరం ఉండి సేల్ చేస్తున్నటువంటి పాతి తక్కువ 3 సెంట్లలో నిర్మించబడినటువంటి east facing double bedroom independent హౌస్ని అయితే మనం ఈ వీడియోలో చూడబోతున్నాము. ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే కంప్లీట్గా చూడండి. ప్రైసు, లొకేషను, డైమెన్షన్స్ అన్నీ చెప్తాను మీకు. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా అయితే ఉంది. మనకి చాలా తక్కువ ధరలోనే సేల్కి వస్తుంది. మన ఛానల్ నుంచి మన సబ్స్క్రైబర్స్కి ముందుగా వచ్చి చూసి ఓకే అనుకున్న వాళ్ళకి ఇంకా రేటు కూడా తగ్గిస్తామన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ హౌస్ యొక్క కొలతలు కూడా ఒకసారి గమనించినట్లయితే 30 అడుగుల వెడల్పు ఉంటుంది, 40 అడుగుల పొడవు ఉంటుంది. చక్కని సైజులో ఉన్నటువంటి ప్లాట్ అండి ఇది. హౌస్ కూడా ఇంటీరియర్ డిజైన్ కూడా చాలా మంచిగా చేసుకున్నారు. యాక్చువల్గా ఓనరు ఉండడం కోసం దగ్గరుండి కట్టించుకున్నటువంటి ఇల్లు అండి ఇది. జస్ట్ 14 మంత్స్ ఓల్డ్ అండి. అంటే ఒక సంవత్సరం మాత్రమే అవుతుంది కన్స్ట్రక్షన్ చేసి. ఇది తూర్పు ఫేసింగ్ హౌస్ అండి. ఆగ్నేయ మూలగా స్టెప్స్ విత్ రైలింగ్ సపోర్ట్ కూడా ఇచ్చారు. ఈ స్టెప్స్కి చేసినటువంటి డిజైనింగ్ కూడాను ఓనర్ దగ్గరుండి చేయించుకున్నారు. ఇంటీరియర్ కూడా ఇంకా ఎక్సలెంట్గా ఉంటుందండి. మీరు ఈ వీడియోని కంప్లీట్గా చూడండి. ఈ హౌస్కి బయట ఒక కామన్ బాత్రూమ్ కూడా ఉంది. ఈ డోర్ ఓపెన్ చేసినట్లయితే కిచెన్ రిలేటెడ్ వాష్ ఏరియా వైపుకి అయితే వెళ్తాము. కనిపించేటువంటిది కార్ పార్కింగ్ ఏరియా అండి. మెయిన్ డోర్ అనేది east facing door, teak wood డోర్తో designing చేయడం జరిగింది. ఎదురుగా కనిపించేటువంటి వాల్స్ అంతా కూడాను టైల్స్ ఫినిషింగ్ చేశారు చూడండి. ఉత్తరం వైపుగా పెద్ద సైజులో 3.5 అడుగుల వర్షం అయితే ఇచ్చారు. ఇక్కడ పార్కింగ్ టైల్స్ వేశారు. వీడియోని కంప్లీట్గా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు మరోసారి మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవడానికి ట్రై చేయండి. మనం ఇప్పుడు మెయిన్ డోర్ దగ్గరికి అయితే వచ్చాము. Main door east facing door, teak wood డోర్తో design చేయడం జరిగింది. మనం డోర్ అయితే ఓపెన్ చేసి లోపలికి అయితే వెళ్దాము. మెయిన్ డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి రాగానే విశాలమైనటువంటి హాలు, ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డ్ అయితే చూస్తున్నాం కదా. ప్రక్కగానే కిచెన్ డైనింగ్ ప్లేస్కి వెళ్ళేటువంటి ఆర్చ్, పెయింటింగ్ కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత నీట్గా చేసుకున్నారో. హౌస్ క్వాలిటీ పరంగా కన్స్ట్రక్షన్ పరంగా చాలా బాగుందండి. మెటీరియల్ కూడా మంచిదే వాడారు. 100% వాస్తు ప్రకారంగా 2.75 సెంట్లలో నిర్మించబడినటువంటి east facing double bedroom independent house అండి ఇది. టీవీ యూనిట్ కబోర్డ్లో చూడండి డెకరేటివ్ ఐటమ్స్ ఏ విధంగా పెట్టుకున్నారో చాలా అందంగా డిజైన్ చేసుకున్నారు కదా. టీవీ యూనిట్ కబోర్డ్ అంతా కూడాను మంచి లుక్ అయితే వచ్చింది. ఈ హౌస్కి 80% బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఆల్రెడీ ఈ హౌస్ బ్యాంక్ లోన్లోనే ఉంది. వీళ్ళు లోన్ పెట్టి పర్చేస్ చేశారు. మనకు ఒక విండో, తలుపు, main entrance east facing door అనమాట. వెంటిలేషన్ పరంగా కూడా ఎట్లాంటి ప్రాబ్లం అయితే లేదండి. గాలి వెలుతురు ధారాళంగా వస్తాయి. నార్త్ ఫేసింగ్ డోర్ ద్వారాగా ఉత్తరం వైపుకి ఇచ్చినటువంటి వరసంద వైపుకి అయితే వస్తాము.
ఈ హౌస్ యొక్క ప్రైస్ కూడాను జస్ట్ 45 లక్షలు మాత్రమే చెప్తున్నారండి. ముందుగా వచ్చి చూసి నచ్చి ఓకే అనుకున్న వాళ్ళకి రేట్ ఇంకా తగ్గిస్తామని కూడా చెప్పారు.
ఈ హౌస్.
సో కాలేజీలకి, స్కూళ్ళకి, హాస్పిటల్స్కి, బస్ స్టాండ్స్కి, రైల్వే స్టేషన్స్కి, గ్రాసరీస్కి, మార్ట్స్కి, ఫార్మసీస్కి ప్రతిదానికి కూడా చాలా అందుబాటులో ఉంటుంది. ఇంటీరియర్ డిజైనింగ్ ప్రతి రూమ్లో కూడా వర్క్ అంతా కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. పెయింటింగ్ కలర్ కాంబినేషన్ కానివ్వండి, వుడ్ వర్క్, సీలింగు ప్రతిదీ కూడాను చాలా డీసెంట్గా అయితే ఉంది. మంచి లుక్ అయితే, లగ్జరీ లుక్ అయితే వస్తుంది. టాప్లో POP fall ceiling, plywood with sun glass వర్క్తో వుడ్ వర్క్. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. కిచెన్ డైనింగ్ ప్లేస్కి వెళ్ళేటువంటి ఆర్చ్లో వీళ్ళు చేసుకున్నటువంటి డిజైనింగ్స్ చూడండి. కనిపించేటువంటిది డైనింగ్ ప్లేస్ అనమాట. డైనింగ్ ప్లేస్ చూడండి ఎంత విశాలంగా ఉందో. టాప్లో POP fall ceiling with ceiling lights కూడా ఇచ్చారు. గ్లాస్ ఫ్రేమ్ డోర్స్తో వాల్ యూనిట్స్ అయితే ఇచ్చారు. White and pink colour combination చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఈ హౌస్లో ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ వేశారు. కనిపించేటువంటిది కిచెన్ అండి. ఓపెన్ టైప్ కిచెన్ అయితే ఇచ్చారు. పింక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో open doors, glass frame doors అయితే ఇచ్చారు. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు. చూశారు కదా ఎంత స్పేషియస్గా అయితే ఉందో కిచెన్ అనేది. Glass framed open doors, normal open doors, ఈ విధంగా ప్రతిదీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో ఇచ్చారు. వాళ్ళంతా కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే వేశారు. ఈ కార్నర్లోని పూజ మందిర్ కనిపిస్తుంది చూడండి. ఈ హౌస్లో కిచెన్ రిలేటెడ్ వాష్ ఏరియా కూడా ఉంది చూడండి. ఈ కిచెన్కి బ్యాక్ సైడ్లోనే అంటే ఆగ్నేయ మూలగానే కిచెన్ రిలేటెడ్ వాష్ ఏరియా కూడా ఇచ్చారు. ఈ డోర్ ఓపెన్ చేసినట్లయితే మనము ఫ్రంట్ కార్ పార్కింగ్ ప్లేస్కి అయితే వెళ్ళొచ్చు. ఫైనల్గా మాస్టర్ బెడ్రూము. ఇదే ఈ హౌస్లో పెద్ద బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ 12-14 సైజులో ఉంటుంది. కలర్ కాంబినేషన్, వుడ్ వర్క్, టాప్లో ఫాల్ సీలింగ్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. రెండు బెడ్రూమ్లు కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, బయట కామన్ బాత్రూమ్ ఉంది. ఇంకా ఈ వీడియోలో అన్ని వివరాలు నేను మీకు తెలియజేసాను అనుకుంటున్నాను. మరింత సమాచారం కొరకు హౌస్ కావాలనుకునే వాళ్ళు వీడియోలో కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేసి చక్కని అవకాశాన్ని ఉపయోగించుకోండి. వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవడానికి ట్రై చేయండి. Thank you.